ఉపకరణాల పంపిణీకి సంబంధించి ఎంపిక కార్యక్రమానికి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసి.
స్వాగతం, సుస్వాగతం. అలాగే ఎంఈఓ గారికి, సిడిపిఓ గారికి, విచ్చేసినటువంటి పుర ప్రముఖులకి, పెద్దలకి, అలాగే ప్రెస్ మిత్రులకి, దివ్యాంగ సోదరులకి. Walking stick, tetra pad, walking stick, అలాగే వాష్రూమ్లో కూర్చోవడం ఇబ్బంది అయితే ఇండియన్ టాయిలెట్లో.
డిసేబిలిటీ లేదు, because అందరం అన్ని వర్క్ చేయగలుగుతారు. ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్ అంటే నా ఫాదర్కి ఒక చేయి లేదు, కానీ ఈయన అన్నీ చేస్తారు. డ్రైవింగ్ చేస్తారు, మోటార్ సైకిల్ చేస్తారు, స్విమ్మింగ్ చేస్తారు, క్రికెట్ ఆడతారు, అన్ని పనులు, ఆఫీస్కి వెళ్తారు. ఇప్పుడు వరకు కూడా డైలీ ఆఫీస్కి వెళ్తారు, పనికి చేస్తారు. మాకు రేస్ చేసి మంచిగా చదివిపించారు. అండ్ ఈయన కాంట్రిబ్యూషన్తోనే నేను ఇక్కడ వరకు రీచ్ కాగలిగాను. సో ఈ సబ్జెక్ట్, ఈ విషయం నాకు చాలా నికటం, చాలా క్లోజ్గా ఉంది. And that is why I believe that మీకు అన్నీ మీరు ఎయిడ్స్ అప్లయన్స్ తీసుకొని ఎంతవరకు మీరు ఫంక్షనల్గా రాగలుగుతారు అంత better. Me functionality, me day to day life, me day to day work effect కాకూడదు. మీరు ఎప్పుడు వరకు చేయగలిగితే పని మాత్రమే చేయండి. Try to do as much work as possible. And మన సొసైటీ కూడా వాళ్ళకి ఈక్వల్గా రెస్పెక్ట్, ఏం ట్యాబు లేకుంటే మన రెస్పెక్ట్ఫుల్గా వాళ్ళతో సమానంగా బిహేవియర్ చేయాలి. అదే మీ అందరితో రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఈ వేదిక నుంచి అలింకో వాళ్ళతో కూడా a word of thanks for coming all the way. వాళ్ళు ప్రత్యేకంగా మన కొరకు వచ్చారు. సో మీరు కూడా పేషెంట్గా వారుకు సహకారం ఇచ్చేయండి, వారుకు సపోర్ట్ ఇచ్చేయండి. ఈవినింగ్ వరకు వాళ్ళు అందరికీ రిజిస్ట్రేషన్ చేస్తారు. ఏమేం ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ వాళ్ళు ఇస్తారు ఆల్రెడీ డిడబ్ల్యూ గారు చెప్పారు. హియరింగ్ ఎయిడ్, మన elbow crutches, tricycles, rollator, braille, మన special mobile, motorized tricycle, then wheel chairs, then rollator small, And smart phone. So దాదాపు 15 రకాలు ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ వాళ్ళు ఇక్కడికి ఇస్తూ ఉంటారు. రిజిస్ట్రేషన్ చేసి, అసెస్మెంట్ చేసి తీసుకువెళ్తారు. అండ్ మళ్ళీ ఒకసారి మంచి పెద్ద ప్రోగ్రామ్ రూపంలో ఈ అన్ని ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్కి డిస్ట్రిబ్యూషన్ చేస్తాము. So you please cooperate with them. మీతో నోన్ వాళ్ళు, స్నేహితులకు చెప్పేయండి షెడ్యూల్ ప్రకారం. ఇప్పుడు ఇవాళ నెక్స్ట్ సెకండ్ క్యాంపే, ఇంకా నాలుగు క్యాంప్స్ ఉన్నాయి. ముస్తాబాద్, సిరిసిల్ల, వేములవాడ. అక్కడ కూడా వాళ్ళకి పెద్ద రూపంలో మెసేజ్ పంపియండి. అక్కడ కూడా వాళ్ళు రావాలి, ఈ ఫెసిలిటీస్కి యూజ్ చేయాలి. సో విత్ this మీ అందరికీ మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు. Thank.